కదా, ఈ సంవత్సరం నుంచి 3 సిలిండర్లకు ఒకేసారి వేస్తారు. ఒక్కో సిలిండర్కి ఒకటి వేయకుండా 3 సిలిండర్ ఒకేసారి వేస్తారు. మీకు ఏమైనా కావాలన్నా లేడీస్ కూడా ఫ్రీ బస్సు ఆగస్ట్ 15 నుంచి ఉంది. అలాగే ఇంకేమన్నా సూపర్ 6 అని చెప్పి తిరిగాం కదా, అవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాం అండ్ ఇంకా దానికంటే ఇప్పుడు గోకులం చెట్లు ఇస్తున్నాం, బీసీఎస్సీ లోన్లు ఇస్తున్నాం అండి, అన్నీ చేస్తున్నాం. పూర్వకాలంలో ఎలా శుభ్రంగా జరిగేదో అన్నీ శుభ్రంగా చూస్తాం. మీరు ఏం కంగారు పడకుండా ఏం మేము చెప్తారు కదా అమ్మా. ఇప్పుడు అన్నీ మీకు అన్నీ అందుతున్నాయండి. గ్యాస్ అందిందా? పిల్లల చదువులకి డబ్బులు పడ్డాయా?
ఇంక లేదు సార్. ఇంకా
ఇంకా చదవట్లేదా? మీకు
ఇక్కడ కాదు సార్, తణుకు.
తనకా? ఓకే, అదే అక్కడైనా
అంటే ఇద్దరు ఆడపిల్లలు సార్ మేమే.
ఓకే ఓకే అమ్మా, అలాగే అమ్మా.
కాకపోతే ఏమీ లేదు సార్. పింఛన్ మీరు ఇస్తే.
మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు ఏమైనా కావాల్సి వచ్చినా చెప్పండి, మా నాయకులు ఉంటారు, చెప్పండి, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మీ దగ్గర మీరు ఎట్టేసుకుంటే మాకు తెలియదు కదా ప్రాబ్లమ్స్. మీ ఏమైనా ప్రాబ్లమ్స్ మాకు చెప్పారనుకో, రోడ్డు మీద కనబడ్డప్పుడు లేదా ఎలా తిరిగినప్పుడు కానీ చెప్పారనుకో, ఈ ప్రాబ్లం ఉందంటే ఏమైనా సరి చేయడానికి ఉంటుంది. ఏమా?